నమస్తే. మహిళలు అనుకుంటే ఏదైనా సాధించగలరు అనే దానికి స్టేట్లోనే ప్రప్రథమంగా మహిళలచే స్థాపించబడిన సంస్థ ఎన్ని విజయాలు సాధించిందో.
మహిళా సంక్షేమ సంఘం ఏప్రిల్లో స్టార్ట్ చేసాము. ఈ సంఘం తరఫున 1,40,000 రూపాయలు ఇప్పటి వరకు మేము ఆర్థిక సహాయం విద్యార్థులకి, మహిళలకి అందించాము. అలాగే ఎన్నో వ్యక్తిగత సమస్యల్ని మహిళలకి పరిష్కరించాము. ఈ బలిజ మహిళా సంక్షేమం స్టేట్లోనే ప్రథమంగా గూడూరులో పెట్టాలంటే చాలా ధైర్యం కావాలా. మహిళలు మామూలుగా లేడీస్ క్లబ్స్ అవి అయితే అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఉంటారు కాబట్టి ఉంటుంది. కానీ ఈ కుల సంఘం పెట్టడం అని అంటే ఒక సవాల్ మాదిరి. దాన్ని మేము 8 నెలల్లోనే మేము ఎంతో సమర్థవంతంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ దిగ్విజయంగా నడిపిస్తున్నాము. రాబోయే కొత్త సంవత్సరంలో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. నాకు suneetha seva samstha ద్వారా 24 సంవత్సరాలు మహిళలతో అనుభవం ఉంది సేవా కార్యక్రమాల్లో.
మహిళలకి సమాజంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాలేజీల్లో కానీ ఇళ్లల్లో కానీ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొన్ని చెప్పుకోలేని ఉంటాయి వాళ్ళు ఎవరికి. అటువంటి సమస్యల్ని మా దృష్టికి తీసుకొని వస్తే అవన్నీ మేము గోప్యంగా రహస్యంగా ఉంచి వివరాలన్నీ ఆ సమస్యలు పరిష్కరిస్తాము అనేసి అని చెప్పడం జరిగింది ఇదివరకు. అదేవిధంగా మాకు చాలా సమస్యలు మా ముందు పెట్టారు, అవన్నీ పరిష్కరించడం జరిగింది. అంటే వాళ్ళ వివరాలు మేము వెల్లడించమని చెప్పాం కాబట్టి ఆ వివరాలను గోప్యంగా ఉంచుతున్నాను.
బలిజ మహిళా సంక్షేమ సంఘాన్ని స్థాపించాలంటే చాలా ధైర్యం కావాలి. అలాంటిది మేము మొదటిసారిగా గూడూరులో బలిజ మహిళా సంక్షేమ సంఘాన్ని స్థాపించి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మహిళా సంఘం పేరు నిలబెడతామని కోరు.
ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటిగా గూడూరులో బలిజ మహిళా సంక్షేమ సంస్థ స్థాపించడం జరిగింది. దీని వలన ముఖ్యంగా మహిళలకి ఎంతో మేలు జరిగింది. మహిళలు ఎన్నో సమస్యలు బయటకు వచ్చి చెప్పుకోవడం జరిగింది. ఇంకా ముందు
మహిళా సంక్షేమ సంఘం ద్వారా నేను ఇప్పటి వరకు చూసిన దాంట్లో ప్రతి మెరిట్ స్టూడెంట్ని, ప్రతి పేద విద్యార్థిని అందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ వాళ్ళకి ఆర్థిక సహాయంతో పాటు వాళ్ళకి ధైర్యాన్ని కూడా కల్పిస్తున్నారు. ఫర్దర్ వాళ్ళ ఎడ్యుకేషన్ కోసము వాళ్ళకి సలహాలు ఇవ్వడం కానీ, వాళ్ళకి జాబ్స్ కోసం సలహాలు ఇవ్వడం కానీ, ఎక్కడైనా జాబ్.
నా పేరు మాధురి. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మన స్టేట్లోనే ఫస్ట్ సంఘం బలిజ మహిళా సంక్షేమ సంఘం స్టార్ట్ చేశారు. ఇది మన స్టేట్లోనే ఫస్ట్ సంఘం. దీని ద్వారా ఇబ్బందిలో ఉన్న ఆడవాళ్ళకు, అలాగే స్టూడెంట్స్కి, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న వాళ్ళకి వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళు ఇంకా ముందుకు ఎదగడానికి వీళ్ళు సహాయం చేస్తున్నారు. వీళ్ళు స్టూడెంట్స్ ఎవరైతే ఫైనాన్షియల్గా తక్కువ ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగాను సహాయం చేసి ఇంకా వాళ్ళు ముందు ముందు చదివేటట్టు వీళ్ళు సహాయం చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరంలో చాలా మందికి సహాయం చేస్తున్నారు.